స్వామీ వివేకానంద నలుగు నాలుగు గుణాలు మనిషికి ఉండాలి అనే దాంట్లో ఆయన అభయ అన్నాడు, ఫియర్లెస్నెస్ ఉండాలి అన్నాడు. సో భయాలు, ఇది చేస్తే ఏం జరుగుతుందో, ఇది రాకపోతే ఏమవుతుందో, ఇది జరుగుతుందా లేదా అని ఈ భయాలను పక్కకు పెట్టాలి. రెండవది డౌట్స్. చాలామంది డౌటింగ్ థామస్లు ఉంటారు, ప్రతి దానికి డౌట్లు వస్తూనే ఉంటాయి. ఇది అవుతుందా, అంత సీన్ ఉంటుందా, నాకు నాకంత శక్తి ఉందా, నాకు ఈ సబ్జెక్ట్ రాదు కదా, అది చేయలేను కదా, మనకున్న పరిస్థితులు అట్టుంటాయి కదా, అనుకున్నంత సాధ్యమా, ఈ డౌట్స్ వ్యక్తం చేస్తూనే ఉంటారు. ఫస్ట్ డౌట్స్ పక్కకు పెట్టి పనిచేయడం మొదలుపెట్టండి. డౌట్స్ పక్కకు పెట్టి పనిచేయడం మొదలు పెడితే పని ఎందుకు సాధ్యం కాదో అర్థమవుతుంది. ఆ పని సాధ్యం కాకపోవడానికి అవరోధాలు ఏంటో అర్థమవుతుంది. పని ఎంత దూరమో తెలుస్తుంది. పని కంప్లీట్ కావటానికి నీకున్న సామర్థ్యానికి మధ్య తేడా ఏంటో అర్థమవుతుంది. అందువల్ల ఈ అనవసరపు డౌట్స్ని ఎంటర్టైన్ చేసి పని ఆపకండి. అన్ అందువల్ల అనవసరపు డౌట్స్, అవసరమైన డౌట్స్ ఉండాలి, వాటి సమాధానాలు వెతుక్కోవాలి. కానీ అనవసరమైన డౌట్స్ ఒక పనిని ఇంప్రూవ్ చేయడానికి, మన సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి డౌట్స్ ఉండాలి తప్ప పనిని నిలువరించడానికి, మన సామర్థ్యాన్ని తగ్గించడానికి డౌట్స్ ఉండకూడదు. ఇక మూడవది, ఒక పని చేస్తున్నప్పుడు కంటిన్యూస్గా డైవర్ట్ అవుతూనే ఉంటారు. సీరియస్గా చదువుతుంటారు, ఈలోగా వాట్సాప్లో ఏదైనా మెసేజ్ వచ్చిందా, దానికి ఆన్సర్ చేయాలా, వాట్సాప్లో ఏమొచ్చింది అని చూస్తుంటారు. నేను చాలామందిలో గమనిస్తుంటాను, సీరియస్గా ఉన్నప్పుడు ఏదో ఎస్ఎంఎస్ వచ్చిందా, ఎస్పెషల్లీ సోషల్ మీడియా వచ్చాక ఫేస్బుక్లో ఎవరైనా నాకు పోస్ట్ పెట్టారా, నా పోస్ట్కి ఏమైనా లైక్ వచ్చిందా, సో మనిషి ఇలా డైవర్ట్ అవుతూనే ఉంటాడు. సో ఆఖరికి నేను కొంతమంది చూశాను, దేవుని జపం చేసుకుంటూ కూడా కార్తీక దీపం టైం అయింది అని ఆలోచిస్తుంటారు. సో ఆలోచించి అరే టీవీ పెట్టరా అంటాడు మధ్యలో, ఇటు జపం చేసుకుంటూనే ఉంటారు, అటు టీవీ పెట్టరా అంటారు. అంటే వాడి మైండ్ ఆ సమయంలో కూడా వాళ్ళ మైండ్ దేవుని పైన కాకుండా టీవీలో రాబోయే సీరియల్ పైన ఉంటుంది. సో ఇలాంటి డిస్ట్రాక్షన్స్ అన్నీ కూడా తగ్గించుకోవాలి. సో ఆ డిస్ట్రాక్షన్స్ను తగ్గించుకుంటేనే సక్సెస్ అవుతాం. సో ఎప్పుడు కూడా మీరు ఒక పని చేసేటప్పుడు మీలో భయాలేంటో లిస్ట్ అవుట్ చేయండి, మీ అనుమానాలేంటో లిస్ట్ అవుట్ చేయండి, మిమ్మల్ని పక్కకు మళ్ళిస్తున్న అంశాలేంటో లెక్క చేయండి, వాటన్నిటినీ పక్క పెట్టండి. ఉదాహరణకు మీకు మీ వాట్సాప్ మెసేజ్ చూసుకోవాలన్న కోరిక కలుగుతుంది అనుకోండి, సింపుల్గా మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పని చేసుకోండి, ఆటోమేటిక్గా పని అవుతుంది. ఇక ఆ రకంగా అంటే ఫియర్స్, డౌట్స్, డిస్ట్రాక్షన్స్ ఈ మూడింటిని మీరు పక్కకు పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా సాధ్యమవుతుంది.
ఈ మూడు మీరు పక్కకు పెట్టాక మీ భయాలు, మీ అనుమానాలు, మిమ్మల్ని పక్కకు మళ్ళిస్తున్న అంశాలు, ఈ మూడింటిని లిస్ట్ అవుట్ చేసుకుని ఈ మూడింటిని దూరం చేసుకునే పని చేయండి. ఈ మూడు దూరం అయ్యాక మళ్ళొక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి, నీలో ఉన్న నెగటివ్ థాట్స్ ఏంటి, ఆ నెగటివ్ థాట్స్ ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఒక్కసారి ఆలోచించగలిగితే, ఒక్కసారి మిమ్మల్ని మీరే ఆలోచించుకోండి. ఏ మీకు మీరు ఒక అంశాన్ని ఆలోచించిన దాన్ని బట్టి మీ సమస్యను తగ్గించుకోవటానికి, సమస్యను పరిష్కరించుకోవటానికి ఉన్న అవకాశాలు ఏముంటాయని ఆలోచించండి. మీకున్న అతిపెద్ద సవాలే మీకు ఒక అద్భుత అవకాశంగా ఎలా మారుతుందో ఒక్కసారి థింక్ చేయండి. మీరు ఇంకొక చిన్న టెస్ట్ ఏంటంటే, మీరు ఏమి సాధించదలుచుకున్నారు, మీ మనసులో ఏ రకమైన చర్చ జరుగుతుంది. సో ప్రతి మనిషిలో కూడా ఒక ఇన్నర్ డైలాగ్ ఉంటుంది. సాధించుకున్న మీరు జీవితంలో చేయదలుచుకుంది, సాధించదలుచుకున్న దానికి భిన్నంగా మీ ఇన్నర్ డైలాగ్ నడవకూడదు. అంటే ఉదాహరణకు మీరు ఒక పనిని, ఒక విజయాన్ని సాధి ఒక మంచి ఒక వ్యాపారం చేస్తున్నారు. ఈ వ్యాపారంలో నేను సక్సెస్ కావాలి అన్నది మీరు సాధించదలుచుకున్నది, మీరు కావాలనుకుంటున్న రియాలిటీ ఏంటి, ఈ వ్యాపారంలో సాధించదలుచుకుంది. లేదు మీకు ఒక ఉద్యోగం కోసం మీరు ప్రయత్నిస్తున్నారు, మీ జీవితంలో సాధించదలుచుకున్నది ఏంటి, ఉద్యోగం రావడం. కానీ మీలో ఉన్న ఇన్నర్ డైలాగ్ ఏంటి, ఉద్యోగం రా వస్తుంది అన్న డైలాగ్ కన్నా నా ఉద్యోగం రాకపోవటానికి నాకు ఉండే ఇబ్బందులు ఇవి అని మనం ఆలోచించుకుంటూ కూర్చున్నాం అనుకోండి, జీవితంలో ఎన్నడూ సాధించలేం. అందువల్ల ఆ రకమైనటువంటి ఆ నెగటివ్ థాట్స్ ఏమేమి ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే మనకు తెలియకుండానే మనం సాధించుకున్న దానికి భిన్నమైన, ఇబ్బందికరమైన, అడ్డంకిగా ఉండే పరిస్థితుల్ని మనం క్రియేట్ చేసుకుంటున్నాం. అంటే మన అన్డిజైరబుల్ సర్కమ్స్టెన్సెస్ను మనం క్రియేట్ చేసుకుంటున్నాం. సో ఈ అన్డిజైరబుల్ సర్కమ్స్టెన్సెస్ను ఎలా మనము పక్కకు పెట్టాలి అనేది ఒక ప్రధానమైన అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల జీవితంలో మనము సాధించదలుచుకున్న దానిపైన కాన్సన్ట్రేషన్ పెంచుకున్నాం అనుకోండి, మన పరిస్థితులు మన ఆలోచనలపై ఆధారపడి ఉంటాయి చాలా మేరకు. మన పరిస్థితుల్ని మారాలి అంటే ముందు మన ఆలోచన మారాలి. మన ఆలోచనలే మన జీవితాన్ని నడిపిస్తాయి.
మనకు తెలియకుండానే మన ఆలోచనలు మనను ఉత్సాహపరుస్తాయి, నిరుత్సాహపరుస్తాయి, మనను విజయం వైపుగా నడిపిస్తాయి, మన అపజయం వైపుగా నడిపిస్తాయి, మన శక్తి సామర్థ్యాలను పెంచుతాయి, మన శక్తి సామర్థ్యాలను అడ్డుకుంటాయి కూడా. అందువల్ల ఎంతటి డిఫికల్ట్ టాస్క్ అయినా మీరు దాన్ని చాలా ఈజీ అని భావించినప్పుడు అది ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. కానీ చాలా డిఫికల్ట్ అని చిన్న విషయాన్ని కూడా భావించినా మీరు చేయలేరు. అందువల్ల ఎవరు ఏదైనా ఒక పని మిమ్మల్ని సవాల్ చేస్తే మీరు మరింత రెట్టించిన ఉత్సాహంతో దానిని సవాల్ చేయండి. అది మనం సాధించటానికి వీలు కలుగుతుంది.